హలో హాయ్ అండి, అందరికి నమస్కారం. This is Nishi. Guys, ఈరోజు ఎవరైతే ట్రైనింగ్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి సంబంధించి ఒక న్యూస్ అయితే ఈరోజు మనకు ఆదాబ్ హైదరాబాద్లో రావడం అయితే జరిగింది. సో అది వచ్చేసరికి మనకు పోలీస్ నియామకాల్లో అర్హత సాధించినటువంటి వారికి వెంటనే శిక్షణను వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళని శిక్షణకు పంపించాలి, I mean training పంపించాలని చెప్పేసి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఇది చెప్పుకోదగ్గ న్యూసే, ఎందుకంటే ఈయన ఏంటంటే మనకు జార్జుల లింగం గౌడ్ అన్న వచ్చేసరికి మనకు ఏంటంటే బీసీ సంఘానికి రాష్ట్ర కార్యదర్శి అన్నట్లు. సో ఈయన డీజీపీ ఆఫీస్లో ఒక వినతి పత్రం, ఒక లెటర్ను వినతి లెటర్ను అయితే మనకు ఇవ్వడం అయితే జరిగింది నిన్న. సో దాని గురించి న్యూస్ కవర్ చేయడం జరిగింది. సో అన్న చెప్పినటువంటి విషయాలు ఒక వన్ మినిట్లో మీకు చెప్పేస్తాను. ఏం లేదు గైస్, ఇక్కడ మనకు ఎవరైతే అర్హత సాధించారో వీళ్ళకు వెంటనే ట్రైనింగ్ స్టార్ట్ చేయాలని చెప్పేసి ఎవరు టీఎస్ఎల్పిఆర్బి బోర్డు చైర్మన్ను ఇంక్లూడింగ్ చేస్తూ డీజీపీ ఆఫీస్లో లెటర్ ఇచ్చారు. అక్కడ నుంచి ఫార్వర్డ్ చేస్తారు కాబట్టి అక్కడ ఇవ్వడం అయితే జరిగింది. సో అక్కడ ఆయన చెప్పిన రెండు అందులో లెటర్లో రెండు మూడు విషయాలు పేర్కొనడం జరిగింది. దాంట్లో వచ్చేసరికి ఏంటంటే గత ప్రభుత్వం మార్చు రెండు వేల ఇరవై రెండులో పదహారు వేల పోలీసు కానిస్టేబుల్ నియామకాల కోసం నోటిఫికేషన్ జారీ చేసింది. పరీక్షలను ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడులో నిర్వహించింది. ఆ తర్వాత అక్టోబర్ ఐదున రిజల్ట్స్ కూడా ఇచ్చింది. సో కానీ ఇంతవరకు రెండు నెలలు అవుతున్నా కానీ వారికి ఎలాంటి శిక్షణ ఇవ్వడం లేదని చెప్పేసి, శిక్షణకు ట్రైనింగ్ స్టార్ట్ చేయడం లేదని చెప్పేసి ఎవరైతే పోలీస్ అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకి ఇమ్మీడియట్గా సో పోలీస్ ట్రైనింగ్ అనేది స్టార్ట్ చేయండి, చాలామంది ఎదురు చూస్తున్నారు దీనికోసం అని చెప్పేసి మనకు ఇవ్వడం అయితే జరిగింది. వారిని ఇమ్మీడియట్గా శిక్షణ ఇచ్చి పోలీస్ నియామకాలు చేపట్టాలని, అంటే ఫర్దర్ నోటిఫికేషన్ ఇది తొందరగా కంప్లీట్ చేసి మళ్ళీ మళ్ళీ ఫర్దర్ నోటిఫికేషన్ మీరు చేపట్టాలి అని చెప్పేసి కోరుతున్నానని చెప్పేసి ఆయన అన్న ఇవ్వడం అయితే జరిగింది. సో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఈ రో నిన్న ఇవ్వడం అయితే జరిగింది. ఈరోజు మనకు న్యూస్లో కవర్ చేయడం జరిగింది. సో నేను మీకు అది ఇన్ఫర్మేషన్ బేస్లో చేస్తున్నాను. సో మీకు ఒక చిన్న విషయం అండి, రిక్వెస్ట్ ఏంటంటే చాలామంది మనం ఇచ్చే ఏదైతే గైడెన్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ ఏదైతే ఉందో దాన్ని చాలామంది మిస్యూజ్ చేస్తున్నారు. ఆ కేటగిరీ ఈ కేటగిరీ అని చెప్పేసి కొంచెం ఇన్ఫర్మేషన్ బేస్లో అది ఎవరైనా సరే, అది సెలెక్టెడ్ are not selected ఎవరైనా సరే, మనం మన దగ్గర ఇన్ఫర్మేషన్ మనకి ఏది చేరుతుందో అది ఫార్వర్డ్ చేస్తున్నాం. దీన్ని చాలామంది మిస్యూజ్ చేస్తున్నారు అండ్ మిస్గైడ్ చేస్తున్నారు. నేను చెప్తున్నాను కదా, ఎంతసేపు మనము అది ఎవరైనా సరే ఇప్పుడు అప్కమింగ్ నోటిఫికేషన్ది కూడా ఇన్ఫర్మేషన్ మనకి ఏదైతే రీచ్ అవుతుందో దాన్ని కూడా మనం ఇన్ఫర్మేషన్ బేస్లోనే ఇస్తున్నాం. సో చూసాను ఇద్దరు ముగ్గురు దాన్ని చాలా మిస్యూజ్ చేస్తూ ఉన్నారు. సో మీరు అది గుర్తుంచుకోవాలి, ఏ రకంగా మనం అర్థం చేసుకుంటున్నాం అనే దాని మీద బేస్ అయి ఉంటుంది. ఒక ఒక విషయం చెప్పామంటే అది ఏ రకంగా మనకు మనం మీ మనం ఏ విధంగా చెప్పామో వాళ్ళకి ఏ విధంగా అర్థమైంది అనేది చూసుకోవాల్సి వస్తుంది. ఎంతసేపు మనం ఏం జరుగుతుంది అనే దాని మీదనే ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాం. సో ఈ మాత్రం అప్డేట్ ఉంటేనే, లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఏందనేది అప్డేట్లో మనం ఉంటేనే కదా తర్వాత స్టెప్ ఏం చేయాలని చెప్పేసి తెలుస్తుంది. అదొక గైడెన్స్ పర్పసే కానీ లేకపోతే ఇంకే పర్పస్లోనైనా కానీ. అండ్ then కొంతమంది ఏమంటున్నారంటే, సార్ మీరు ఆల్రెడీ ట్రైనింగ్ చేసినారు కదా, దాంట్లో కొన్ని విషయాలు ఉంటాయి కదా, అవి మాకు సబ్జెక్ట్ పరంగా ఏమైనా చెప్తారా అని చెప్పేసి కొంతమంది అడిగారు.
అది నేను తర్వాత ఆలోచన చేస్తాను. బట్ ఇప్పుడైతే మీకు ట్రైనింగ్లో చాలామందికి చాలా డౌట్లు ఉన్నాయి. సో వాటిని ఆల్రెడీ నేను క్వశ్చన్స్ సేకరిస్తున్నాను. ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పాను, చాలా చాలా కామెంట్లు కూడా వచ్చాయి ట్రైనింగ్ సంబంధించి. అది మీకు నేను ఈరోజు కానీ రేపు కానీ మొత్తం ఆ ట్రైనింగ్ సంబంధించిన చాలా విషయాలు మీకు డిస్కస్ చేస్తాను. దాంట్లో క్వశ్చన్స్ అడిగారు కదా, క్వశ్చన్ వైజ్గా మీకు ఆన్సర్ చేస్తూ ఉంటాను. సో ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి అండ్ ఫార్వర్డ్ చేయండి. Thank you. జై హింద్.